హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ హారిక. హాయ్ అన్న. Hi hi, how are you? Hi అండి. హాయ్, ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ అండి. Good evening. Yeah, I'm good. మీరు ఎలా ఉన్నారు? నేను ఒక పొడుపు కథ చెప్తా, ఎవరైనా ఆన్సర్ చెప్తారా? తోకలేని పిట్ట 90 ఆమడలు పోతుంది. ఇంకొకసారి రిపీట్ చేస్తాను. తోకలేని పిట్ట 90 ఆమడలు పోతుంది. ఎవరైనా గెస్ చేస్తారా ఆన్సరు? పొడుపు కథ.
Correct Balu, correct. Letter కాదు, పోస్ట్ కార్డ్. కరెక్ట్. సరే, ఇంకొక పొడుపు కథ అడిగితే చెప్తారా? అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు, తిరగకపోతే ముగ్గురు మానేస్తారు. ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా. అన్నదమ్ములు ముగ్గురు తిరిగితే ముగ్గురు తిరుగుతారు ఒకేసారి, మానేస్తే ఒకేసారి ముగ్గురు మానేస్తారు. ఎవరైనా చెప్తారా? Correct, correct Balu, super fan. ఇంకొకటి అడుగుతాను. పేడగాని పేడ ఏమి పేడ? ఇంకొకసారి రిపీట్ చేస్తాను క్వశ్చను. పేడ గాని పేడ ఏమి పేడ? గెస్ చేయండి. పేడ గాని పేడ ఏమి పేడ? ఇంకొక 1 మినిట్ గెస్ చేయండి, లేదంటే నేనే ఆన్సర్ చెప్తా. క్లాక్ తప్పు ఆన్సర్. Fan correct answer. పేడ కాని పేడ ఏమి పేడ అంటే దూద్ పేడ. ఇంకో క్వశ్చన్. రంగం కాని రంగం ఏమి రంగం? రంగం కాని రంగం ఏమి రంగం? చదరంగం కరెక్ట్. వీరంగం సరే. చెస్ అంటేనే చదరంగం. ఓకే, ఇంకొకటి. రాజాది రాజులు కూడా ఒకరి ముందు తలంచుతారు. ఎవరి ముందర తలంచుతారు? రాజులైనా ఎవరైనా కానీ ఒకరి ముందర తల వంచాల్సిందే, వంచుతారు. రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుతారు. ఎవరి ముందు? తప్పు. బాలు తప్పు ఆన్సర్.
రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుతారు. మంగళోళ్ళ ముందరండి. నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా. పాలు కాని పాలు ఏమి పాలు? పాలు కాని పాలు ఏమి పాలు? హాయ్ అనుదీప్, హాయ్ అజయ్. పాలు కాని పాలు ఏమి పాలు? నేను పొడుపు కథలు అడుగుతున్నా, ఎవరికైనా తెలిస్తే చెప్పండి. పాలు కాని పాలు లోపాలండి. లోపాలు కానీ పాపాలు ఇవన్నీ పాలు కాని పాలు. ఇంకో క్వశ్చన్ అడుగుతాను. నిప్పు నిన్ను కాల్చదు, నీరు నిన్ను తడపదు, సూర్యుడితో వస్తావు, సూర్యుడితో పోతావు. నిప్పు నిన్ను కాల్చదు, నీరు నిన్ను తడపదు, సూర్యుడితో వస్తాను, సూర్యుడితో పోతాను. నిప్పు నిన్ను కాల్చదు, నీరు నిన్ను తడపదు, సూర్యుడితో వస్తాను, సూర్యుడితో పోతాను. నీడ. సూపర్ బాలు, నువ్వు భలే ఇంటెలిజెంట్గా ఉన్నావు బాలు. ఇంకొకటి. అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ తాను మాత్రం పైకి వెళ్ళదు. అందరినీ పైకి తీసుకెళ్తుంది కానీ తాను మాత్రం పైకి వెళ్ళదు.
కైట్ తప్పు. దేవి ప్రసాద్ తప్పు. చెంగల్ రాయుడు గాలిపటం తప్పు. నిచ్చెన. ఆన్సర్ నిచ్చెన. ఇంకొకటి. నాలుగు కాళ్ళు ఉన్నాయి కానీ జంతువు కాదు. శరీరం అంతా రంధ్రాలు ఉన్నాయి కానీ వల కాదు. ఏంటది? మంచం. కరెక్ట్ కళ్యాణ్. సరే, ఇంకొకటి అడుగుతాను. అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గదికి ఒక్కొక్క సిపాయి, సిపాయికి ఒక్కొక్క తుపాకీ. అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గదికొక్కొక్క సిపాయి, సిపాయికి ఒక తుపాకీ. తప్పు. లెటర్ తప్పు. ఇంకొకసారి క్వశ్చన్ రిపీట్ చేస్తాను చూడండి. అడవిలో చిన్న గని, గనికి చాలా గదులు, గదికొక్కొక్క సిపాయి, సిపాయికొక్క తుపాకీ. నిప్పు తప్పు. బాలు నువ్వు కరెక్ట్. తేనె పట్టు. ఇంకొకటి. రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచరు.
రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుతారు. మంగళోడు కరెక్ట్. నేను ఆన్సర్ చెప్తున్నా ఫస్ట్. ఓకే. పేడ కాని పేడ దూద్ పేడ కరెక్ట్. పాలు కాని పాలు ఏమి పాలు? పాలు కాని పాలు నవ్వుల పాలు కరెక్ట్. లోపాలు పాపాలు. గాడిద గాడిద పాలు. చదరంగం. చదరంగం దేనికంటే రంగం కాని రంగం ఏమి రంగం? చదరంగం, వీరంగం. నేనెవరో తెలుసా మీకు? తెలుసు. దామల చెరువు. మంగలి వారి ముందు. వాల్తేరు వీరయ్య. హాయ్ ప్రవీణ్. అంతా అయిపోయి నాకు జాయిన్ అయినాడు ప్రవీణ్.
Welcome to YouTube live. Thank you. Said hi. Hi చెప్తాను. నా వాయిస్ వినిపిస్తుంది కదా మీకు? ఓకే. ఇంకా ఒక question. Next comment. Devi Prasad hi. ఆట కాని ఆట ఏమాట? మీరు ఎక్కడ ఉంటారు బ్రో? మేము బెంగళూరులో ఉంటాం. మీ వీడియోస్ చాలా బాగుంటాయి. Thank you. మాది బెంగళూరే. ఓకే. మీ కపుల్ వీడియోస్ చాలా బాగుంటాయి. Thank you. Thank you Anudeep.
ఇంకొక కథ. గోళము కాని గోళము ఏమి గోళము? గోళము కాని గోళము ఏమి గోళము? పిల్లంగోళం తప్పు. గందరగోళం. కరెక్ట్ ఆన్సర్ is గందరగోళం. ఇంకొకటి. పట్టుకుంటారు కానీ నేను ఎవరిని పట్టుకోను. అందరూ నాతో మాట్లాడతారు కానీ నేను ఎవరితో మాట్లాడను. పట్టుకుంటారు కానీ నేను ఎవరిని పట్టుకోను. అందరూ నాతో మాట్లాడతారు కానీ నేను ఎవరితో మాట్లాడను. అద్దం, మిర్రర్. పట్టుకోవు కదా నువ్వు అద్దాన్ని. Phone. Correct answer phone. గీత కాని గీత ఏం గీత? గీత కాని గీత ఏం గీత? మైక్. సంగీత. అడ్డగీత. గీత కాని గీత భగవద్గీత. ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాను కానీ చెప్పు కాదు. అందరికీ కనిపిస్తాను కానీ అద్దం కాదు. జై కృష్ణ. నేను చెప్తాను బ్రో, చెప్పు. ఎక్కడికి వెళితే అక్కడికి వస్తాను. షాడో. కరెక్ట్. తెలుగులో కూడా చెప్పండి. నీడ. ఇంకో క్వశ్చన్ అడుగుతా. నన్ను కొడితే ఊరుకోను, గట్టిగా అరుస్తాను, దేవుడిని పిలుస్తాను.
నన్ను కొడితే ఊరుకోను, గట్టిగా అరుస్తాను, దేవుడిని పిలుస్తాను. కరెక్ట్, గుడిగంట. భరత్, బాలు కదా, బాలు నువ్వు భలే షార్ప్గా ఉన్నావు, నీ దగ్గర ఏమన్నా ఉంటే చెప్పు ఇంకా. <laughs> ఇంకో క్వశ్చన్ అడుగుతా. అన్నం పెడితే ఎగరదు, పెట్టకపోతే ఎగురుతుంది. అన్నం పెడితే ఎగరదు, అన్నం పెట్టకపోతే ఎగురుతుంది. అన్నం పెడితే ఎగరదు, పెట్టకపోతే ఎగురుతుంది. చెప్తారా? అన్నం పెడితే ఎగరదు, అన్నం పెట్టకపోతే ఎగురుతుంది. డాగ్ అంట. కాదు. ఇస్తరాకు. కరెక్ట్ ఆన్సర్ is ఇస్తరాకు. అన్నం పెడితే ఉంటుంది, అన్నం పెట్టకపోతే గాలికి ఎగురుతూ ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ ఏం లేదు ప్రస్తుతానికైతే. నాకు ఇప్పుడు 6:30కి మీటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో నేను ఆ మీటింగ్ జాయిన్ అవ్వాలి. Thanks for joining this live. Next live సెషన్కి కొత్త కాన్సెప్ట్తో వస్తాను. ఈసారి వచ్చి పొడుపు కథలు కదా, నెక్స్ట్ ఏదైనా ఒక గేమ్ కానీ సమ్ ప్లాన్తో వస్తా. లేదంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, మన ఛానల్లోనే యాక్ట్ చేస్తారు, అనుదీప్ అని, ప్రవీణ్ అని, మన వీడియోగ్రాఫర్ అజయ్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. వీళ్ళంతా తీసుకొని కామెడీగా ఫన్నీగా లైవ్ చేస్తాను నెక్స్ట్ టైం.
హారిక ఎలా ఉంది? పిల్లలు అందరూ బాగున్నాం, హ్యాపీగా ఉన్నాం, no problems. Thank you, thank you. మీరు ఎలా ఉన్నారు? మీ పిల్లలు అందరూ బాగున్నారా? గీతిక వాళ్ళు? ఓకే, బాగున్నారు. Okay, super. Okay, next live సెషన్కి next week same Friday same టైంకి న్యూ కాన్సెప్ట్తో వస్తాం. Thanks for joining this live session. Thank you all, bye. Next 10 videos మీ ఫ్రెండ్స్తో చేయండి. షూర్ చేస్తాం. వీడియోస్ చాలా బాగా చేస్తున్నారు, ఇలాగే కంటిన్యూ చేయండి, అందరం సపోర్ట్ చేస్తాం. Thank you, thank you, thank you, bye bye.